తిరుపతి జిల్లా కోట పట్టణంలో నవంబర్ ఇరవై మూడవ తేదీన బహుజన ఐక్యవేదిక మాల ఉద్యోగుల జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో జరగనున్న భారత రాజ్యాంగ దినోత్సవ భారీ బహిరంగ సభను మాలలు అందరూ ఏకమై జయప్రదం చేయాలని బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు మీజూరు మాధవ్ పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని మాల ఐక్యవేదిక కార్యాలయంలో కరపత్రాలను ఆవిష్కరించారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని మాలల ఐక్యవేదిక కార్యక్రమంలో బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్ సమక్షంలో భారత రాజ్యాంగ దినోత్సవ బహిరంగ సభకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ దినోత్సవం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున జరుపుకుంటారని, భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదించిన రోజును గుర్తు చేస్తుందన్నారు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలను పెంపొందించడానికి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈ దినోత్సవం దోహదపడుతుందని చెప్పారు. అలాంటి కార్యక్రమాన్ని కోట పట్టణంలో తలపెడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల మల్లికార్జున్, జడ వెంకటయ్య, గిద్దలూరు రఘు, పర్వతాల రమణయ్య, కుదురు కోటేశ్వరరావు, జోరేపల్లి తేజ, పందిపాటి ఆదినారాయణ, అంగిలాల మదన్ మిశ్రా, ఎంబేటి వినయ్ కుమార్, భీమా తాటిగిరి, ఎర్రజర్ల శివ, పరుచూరి సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
మాలల యొక్క మాలలను చైతన్యం చేయడానికి, మాలలను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి, మాలలు అణగారిపోతున్న ఈ మాలలను మరింతగా డెవలప్లో తీసుకురావడానికి, మా జాతులను మేము ఐక్యం చేసుకోవడానికి ఈ సభను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సభకు ఖచ్చితంగా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ సభలో దాదాపులా ఏడు వేల నుంచి పదివేల మంది దాకా ఈ సభకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సభను ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా మాలల్లో చైతన్యం లేదు, మాలల్లో అవేర్నెస్ లేదు, వాళ్ళంతా సోమరిపోతులు, వాళ్ళంతా దొంగలు, వాళ్ళు ఇల్లు వదిలి బయటరారు, వాళ్ళంతా ఆ డబ్బులు సంపాదించేస్తారనే ఒక నానుడు వస్తా ఉంది. మేము ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు, మేము పోరాటాలకు పెట్టింది పేరు. ఇప్పుడు నుంచి మేము గ్రామాల్లోనే ఉంటాం, గ్రామ స్థాయిలోనే పనిచేస్తాం, మా వాళ్ళని ఖచ్చితంగా అవేర్నెస్ చేస్తాం, ఈ సభను చాలా చక్కగా విజయవంతం చేస్తాం. ఎందుకంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్న ఈ సభ కాబట్టి మేము ఖచ్చితంగా ఈ సభను అత్యంత భారీగా విజయవంతం చేసేదానికి నెల్లూరు నెల్లూరు నుండి కూడా భారీ స్థాయిలో ఈ సభకి జనాలను సమీకరించడానికి మేము నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అయితే ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఆ రోజు జనవరి నవంబర్ ఇరవై ఆరో తేదీన భారత రాజ్యాంగ దినోత్సవం కాబట్టి దానికి ముందు మూడు రోజుల ముందు ఈ సభను అక్కడ జరుపుతున్నాం. అంటే భారత రాజ్యాంగాన్ని వయోలేట్ చేస్తూ, రాజ్యాంగ ద్వారా రాజ్యాంగ హక్కులన్నీ, రాజ్యాంగంలో ఉన్న చట్టాలన్నీ వయోలేట్ చేస్తూ సుప్రీంకోర్టు ద్వారా ఒక అమెండ్మెంట్ ఇప్పించి దాని ద్వారా మాలల్ని విభజించి, మాలా మాదిగల్ని విభజించి అత్యంత హేయమైన చర్యకి మన పాలకులు పూనుకున్నారు కాబట్టి మేము దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది వర్గీకరణ చేయండి, వర్గీకరణని పార్లమెంట్ లో పెట్టి పార్లమెంట్ బిల్లు ద్వారా ఆమోదించండి, మేము కూడా దానికి సమర్థిస్తాం. కానీ దొడ్డిదారున మీరు ఒక సుప్రీంకోర్టు ద్వారా ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చి అది మా పైన రుద్ది రాజ్యాంగ వయోలేషన్ ని మీరు మీరు చేస్తున్నారు కాబట్టి దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈ సభను కోటలో వచ్చే నెల ఇరవై మూడో తేదీ జరిగిన ఈ సభను ఖచ్చితంగా మేము విజయవంతం చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కోట మిత్రులకు, మా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక జై భీమ్, జై మాల.
అందరికీ జై భీమ్. నా పేరు ఆదినారాయణ, మాలా ఉద్యోగుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు కోట నుంచి మా సోదరులు ఈ భారత రాజ్యాంగ దినోత్సవం రాష్ట్ర స్థాయి భారీ బహిరంగ సభ నిర్వహణ కోసం మీ నెల్లూరు చేశారు. సంతోషం, మాకు చాలా సంతోషంగా ఉంది. నవంబర్ ఇరవై మూడు కోటలో తలపెట్టిన ఈ యొక్క రాష్ట్ర స్థాయి బహిరంగ సభకి విజయవంతం చేయడానికి మేమందరం కూడా శాయశక్తుల పనిచేస్తామని తెలియజేస్తున్నాం. ఈ యొక్క రాష్ట్ర స్థాయి బహిరంగ సభ మాల జాతి ఐక్యత కోసం, మాల జాతి అభివృద్ధి కోసం ఎంతో తోడ్పడుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ యొక్క రాష్ట్ర స్థాయి బహిరంగ సభకి నలుమూల నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, అన్ని జిల్లాల నుంచి కూడా ఒక పదివేల మందితో మంచి సభ నిర్వహిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఈ యొక్క మాలజాతి ఆ అన్ని రాజకీయ పార్టీలు అయితేనేమి, అన్ని కుల సంఘాలు అయితేనేమి ఈ యొక్క జాతిని నిర్వీర్యం చేయాలని చెప్పేసి తపనతో పనిచేస్తూ ఉన్నాయి. మేము దానికి వ్యతిరేకంగా మేము తప్పకుండా మాల జాతిని చైతన్యం చేసేదానికి మేము కంకణం కట్టుకున్నాం. కాబట్టి ఈ యొక్క మాల ఉద్యమాన్ని, మాల చైతన్యాన్ని ప్రతి గ్రామానికి తీసుకువెళ్లి మా జాతిని చైతన్యం చేసేదానికి మేమందరం కొనుక్కుని ఉన్నాం. కాబట్టి రేపు కోటలో జరిగే బహిరంగ సభకి రాష్ట్రం నుంచి అందరూ కూడా చైతన్యం చేసి ఒక మంచి సభగా మేము దాన్ని చేయాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం, చేస్తామని. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో మరి ఈరోజు రాజ్యాంగం అమలు చేసిన అమలు అమలులో ఈ యొక్క రాష్ట్రం విఫలమైందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైనా ఒకటి ప్రవేశపెట్టాలంటే దాన్ని పార్లమెంట్లో త్రీ ఫార్టీ వర్గీకరణ కూడా ఈ మధ్య చేసి చేయడం జరిగింది. దాన్ని వర్గీకరణని three forty one article amendment చేసి చట్టం ద్వారా మాత్రమే దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఈరోజు ఒక సుప్రీంకోర్టును అడ్డం పెట్టుకొని దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ యొక్క వీటన్నింటిని కూడా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి ఉంది. దాన్ని మేము వ్యతిరేకం. మేము వర్గీ వర్గీకరణకు వ్యతిరేకం కాదు, ఇవాళ చేసే విధానం బట్టి మేము వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి మీ ఈ యొక్క రేపు రాష్ట్ర స్థాయి కార్యక్రమానికి మేము నలుమూల నుంచి అందరం గ్యాదర్ చేసి ఒక మంచి సభ ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ.
సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్. ఓకేనా? అందరికీ జై భీమ్. ఈరోజు కోట నుంచి విచ్చేసినటువంటి బహుజన ఐక్యవేదిక నాయకులు మైసూరు మాధవ్ గారు, మల్లి గారు, అలాగే తేజ గారు చాలా వ్యయ ప్రయాసాలతో కూడి వాళ్ళు ఇక్కడికి ఒక భారీ రాష్ట్ర బహిరంగ సభ నిర్వహించేందుకు రావడం జరిగింది. ఇది ఎందు నిమిత్తమై ఏర్పాటు చేస్తున్నారంటే భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క మీటింగ్ ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమై నవంబర్ ఇరవై మూడవ తేదీ ఈ మీటింగ్ ను నిర్వహించేందుకు సమాయత్తమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా ఈ సభలో ప్రధానంగా చర్చించేటటువంటి అంశాలు ఏంటంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసేటటువంటి తీర్పుల్ని వ్యతిరేకిస్తూ ఈ యొక్క ఐక్యవేదిక రాష్ట్ర ఉద్యోగుల జేఏసీ ప్రధానంగా డిస్కస్ చేస్తుంది. దీని గురించి ఫోకస్ చేసి మాట్లాడడం జరుగుతుంది. ఈ సభలో ప్రముఖులు తెలంగాణ రాష్ట్ర కార్మిక గనుల గనుల శాఖ మాత్యులు గడ్డం వివేక్ స్వామి వెంకటస్వామి గారు, అలాగే మాజీ I A S officer, Liberation Congress Party వ్యవస్థాపకులు జిఎస్ఆర్ కేఆర్ విజయ్ కుమార్ గారు, అలాగే రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం నాయకులు పిలిపిల్లి అశోక్ బాబు గారు, అలాగే మాజీ కేంద్ర మంత్రివర్యులు చింతామోహన్ గారు, అలాగే రాష్ట్ర మాల గజిటెడ్ ఉద్యోగస్తుల ప్రధాన కార్యదర్శి వెంట్రపాటి శ్రీనివాసరావు గారు మరియు బహుజన ఐక్యవేదిక గౌరవ అధ్యక్షులు శ్రీ దాసరి సుందరం గారు విచ్చేస్తున్నారు. అదేవిధంగా ప్రధానమైనటువంటి ముఖ్య అతిథిగా ప్రధాన వక్త రెంజర్ల రాజేష్ గారు విచ్చేస్తున్నటువంటి ఈ సభకు అత్యధికంగా వేల సంఖ్యలో మాలలు విచ్చేసి సభను జయప్రదం చేయాలని, ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని వ్యతిరేకించేటటువంటి దిశగా వెళ్తున్నటువంటి పార్టీల్ని వ్యతిరేకిస్తూ ఈ సభని జయప్రదం చేయాలని కోరుకుంటూ, కోట నుంచి విచ్చేసినటువంటి సహోదరులకు మేము పూర్తి సహకారాన్ని అందిస్తామని.